తెల్ల తెల్లవారెనయ్యా రామచంద్ర మేలుకోవయ్యా, తెల్ల తెల్లవారెనయ్యా రామచంద్ర మేలుకోవయ్యా. జాము ప్రొద్దు ఎక్కెనయ్యా, జాము ప్రొద్దు ఎక్కెనయ్యా, జాగు చేతు వేలనయ్యా. జాము ప్రొద్దు ఎక్కెనయ్యా, జాగు చేతు వేలనయ్యా. తెల్ల తెల్లవారెనయ్యా రామచంద్ర మేలుకోవయ్యా. చైత్రశుద్ధ నవమి వచ్చెను చెప్పలేని సందడాయెను. చైత్రశుద్ధ నవమి వచ్చెను చెప్పలేని సందడాయెను. పెండ్లి చూడవచ్చినమయ్యా, పెండ్లి చూడవచ్చినమయ్యా, పవ్వళించి పలుకవేమయ్యా. పెండ్లి చూడవచ్చినమయ్యా, పవ్వళించి పలుకవేమయ్యా. తెల్ల తెల్లవారెనయ్యా రామచంద్ర మేలుకోవయ్యా. తెల్ల తెల్లవారెనయ్యా రామచంద్ర మేలుకోవయ్యా. పన్నీట స్నానం చేయించి పట్టుబట్ట కట్టబెట్టించి, పన్నీట స్నానం చేయించి పట్టుబట్ట కట్టబెట్టించి, తీరుగా కస్తూరి నామం, తీరుగా కస్తూరి నామం తీర్చిదిద్ద కోరినమయ్యా. తీరుగా కస్తూరి నామం తీర్చిదిద్ద కోరినమయ్యా. తెల్ల తెల్లవారెనయ్యా రామచంద్ర మేలుకోవయ్యా. తెల్ల తెల్లవారెనయ్యా రామచంద్ర మేలుకోవయ్యా. మంచి ముత్యహారాలతో ముస్తాబు చేయకోరగా, మంచి ముత్యహారాలతో ముస్తాబు చెయ్యకోరగా, ముచ్చటైన మోము చూపగా, ముచ్చటైన మోము చూపగా, మురిపించు కొందు వేలను. ముచ్చటైన మోము చూపగా మురిపించు కొందు వేలను. తెల్ల తెల్లవారెనయ్యా రామచంద్ర మేలుకోవయ్యా. తెల్ల తెల్లవారెనయ్యా రామచంద్ర మేలుకోవయ్యా. జాము ప్రొద్దు ఎక్కెనయ్యా, జాము ప్రొద్దు ఎక్కెనయ్యా, జాగు చేతు వేలనయ్యా. తెల్ల తెల్లవారెనయ్యా రామచంద్ర మేలుకోవయ్యా. రామచంద్ర మేలుకోవయ్యా. రామచంద్ర మేలుకోవయ్యా. రామచంద్ర మేలుకోవయ్యా.